నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఇది ఒరిజినల్ సాంగ్ కదా. ఇప్పుడు దీన్ని మన ప్రజెంట్ సిచ్యువేషన్కి అనువదించి పాడుకుంటే ఎలా ఉంటుందో చూద్దాం. సెల్లుంటే నాకు చాలు యేసయ్యా, దాని వెంటే నేను ఉంటానేసయ్యా. సెల్లుంటే నాకు చాలు యేసయ్యా, దాని వెంటే నేను ఉంటానేసయ్యా. వాట్సాప్ చాలయ్యా, ఫేస్బుక్ చాలయ్యా, ఇన్స్టాగ్రామ్ చాలయ్యా, యూట్యూబ్ చాలయ్యా. వాట్సాప్ చాలయ్యా, ఫేస్బుక్ చాలయ్యా, ఇన్స్టాగ్రామ్ చాలయ్యా, యూట్యూబ్ చాలయ్యా. సెల్లుంటే నాకు చాలు యేసయ్యా, దాని వెంటే నేను ఉంటానేసయ్యా. ప్రజెంట్ సిచ్యువేషన్ ఇలా ఉంది కాబట్టి సెల్ ఫోన్ పక్కన పెట్టి నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా అందామా మరి?